Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. అసలు ఇవాళ అయితేనండి నాకు క్షణం కూడా ఖాళీ లేదు, తీరిక లేదు, అంత బిజీ అనమాట. ఇవాళ ఇల్లు క్లీనింగ్ పెట్టుకున్నాను. ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది కదా, సో సండే అంటే మండే శ్రావణ మాసం కదా, సో సండే రోజే మొత్తం క్లీన్ చేసేద్దాం అనుకునేసి స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అనుకోకుండా స్టార్ట్ చేశాను అనమాట, చేసేద్దాంలే అని చెప్పి. ఏంటంటే నాకు మధ్యలో కొంచెం పీరియడ్స్ అవి ఉన్నాయి, సో అది అయిపోయాక ఒకటేసారి క్లీన్ చేసేసుకుందాము అని. ఈసారి వరలక్ష్మి వ్రతం కూడా చేస్తానో లేదో డౌటు, అంటే సెకండ్ వీక్ చేస్తానో థర్డ్ వీక్ చేస్తానో కూడా తెలియట్లేదు. సో ఒకటేసారి అప్పుడు క్లీన్ చేసుకుందాం అనుకున్నాను, కానీ నా మనసు ఒప్పుకోవట్లేదు. సరే అని చెప్పేసి ఇంకా సండే మా వారు కూడా లేరు, తనైతే ఇంకా స్కూల్కి ఏదో మీటింగ్ ఉందని చెప్పి వెళ్ళిపోయారనమాట. త్రీ ఓ క్లాక్కి వచ్చారు, టూ థర్టీ త్రీ ఆ టైంకి వచ్చారు. అసలు హెల్ప్ చేసేవాళ్ళు లేరు. ఒళ్ళు అయితేనండి అసలు నిజంగా ఎంత పెయిన్స్ వస్తున్నాయో బాడీ మొత్తం అంతా ఆ రోజే క్లీన్ చేసేసాను అనమాట. సో ఇంక ఇక్కడైతే మాత్రం ఫస్ట్ టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. మా వారికి అయితే టిఫిన్ పెట్టేశాను, పిల్లలకి నాకు అయితే దోశలు వేస్తూ ఉన్నాను. ఇంకా మా పెద్దోడేమో ఆనియన్ దోశ అడిగాడు, సరేలే అని చెప్పేసి ఇంకా ఆనియన్ దోశ అయితే వేశాను, పిల్లలకి ఇచ్చేసాను. ఇంకా నేను కూడా అయితే ఒక దోశ తిన్నానండి. ఇదిగోండి ఈ ఒక్క దోశ తిన్నాను నేను. అంటే ఇంకా పని ఉంటే తిండి మీదకి వెళ్ళదు నాకు, ముందు పని అయిపోవాలి. సరే అని చెప్పి ఇంకా అలా ఖాళీ కడుపుతో చేయడం ఎందుకు అని చెప్పి ఒక దోశ అయితే వేసుకొని తినేసాను అనమాట. తినేసిన తర్వాత ఇదిగోండి చూస్తున్నారా, ఫస్ట్ చిన్న రూమ్ నుంచి స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి ఒకవైపు బెడ్షీట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉతుకుతూ ఉన్నాను అనమాట. అంటే బట్టలు అవన్నీ వాషింగ్ మిషన్లో వేసాను, ఇంకో వైపు అన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నా. అవన్నీ తీసి కింద పెట్టాను. ఇప్పుడు ఆ సన్ సైడ్ నుంచి క్లీన్ చేయాలి. క్లీనింగ్ అంటే మన ఇల్లులు ఎప్పుడు శుభ్రంగానే ఉంటాయి కదండి, కాకపోతే బూజులు అనమాట. మాకు రోడ్డు దగ్గర కదా, దానివల్ల ఎక్కువగా బూజు పడుతూ ఉంటుంది. కనీసం టూ త్రీ మంత్స్కి ఒకసారైనా సరే మొత్తం డీప్ క్లీన్ అయితే చేసుకుంటూనే ఉండాలి. ఇట్లా వరలక్ష్మి వ్రతం అప్పుడు, తర్వాత దివాళీ అప్పుడు, సంక్రాంతి టైంలో అట్లాగా. మామూలుగా అయితే నేను చీపురుతో అటు ఇటు తుడుస్తూ ఉంటాను ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి అలాగా. కానీ ఇంకా సన్ సైడ్ మీద ఉన్నవన్నీ కూడా తీసి ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం ముందైతే మాత్రం క్లీన్ చేస్తానన్నమాట. సో ఇంక ఇప్పుడే పనిలో పని అయిపోద్దిలే అని చెప్పేసి క్లీన్ చేసుకుంటున్నాను. అయితే ఇంక అలా అవన్నీ తీసి కింద పెట్టాను. ఇంక ఈ లోపల మ్యాట్లు మ్యాట్లు అమ్ముతాం అని చెప్పేసి ఇంట్లో, ఆ మ్యాట్ కాదండి carpets carpets అమ్ముతాం అని చెప్పేసి ఇంకా వచ్చారనమాట. ఒకసారి చూద్దాం అని చెప్పేసి పిలిచాను. బాగున్నాయండి carpets అయితే, ఎక్కువ లేవు, నాలుగే ఉన్నాయి. ఏంటంటే మామూలుగా నా దగ్గర రెండు ఉంటాయన్నమాట కార్పెట్లు, చిన్నవి మ్యాట్లు, దేవుడు పూజా మ్యాట్స్ అంటాం కదా. ఒకటి వ్రతం చేసేటప్పుడు నేను వేసుకొని కూర్చుంటాను, ఇంకోటేమో అమ్మవారి పీఠం పెడతాం కదా, సో పీఠం కింద మ్యాట్ వేస్తాను అనమాట. సో ఏమైందంటే అవి కొంచెం బాగా అంటే కొంచెం మరకలు అవి పడ్డాయని చెప్పేసి నార్మల్గా వాడేస్తున్నాను. టీపాయిల మీద వాటి మీద వేసేసాను అనమాట ఒకటి ఉంటే. ఇదిగోండి అక్కడ ఉంది కదా మెరూన్ కలర్ది, ఇప్పుడు మీరు చూ అక్కడ చూపిస్తున్నారు కదా, సో సేమ్ అలాంటిదే చిన్న మ్యాట్ ఉంది నా దగ్గర, అదేమో టీపాయ్ మీద వేసేసాను. ఇప్పుడు దేవుడి దగ్గర వేయడానికి లేవు కదా, సో ఈసారి నేను పూర్ణ మార్కెట్కి వెళ్ళినప్పుడు కొందాం అనుకుంటా ఉన్నాను. ఈ లోపల వాళ్ళే వచ్చారు. కాకపోతే ఎక్కువ డిజైన్స్ లేవు, నాలుగు ఉన్నాయి. ఒక్కొక్కటి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. ఈ పింక్ కలర్ మ్యాట్ ఉంది కదా, ఇది మాత్రం సిక్స్ హండ్రెడ్ చెప్పారు. ఇదేంటంటే జస్ట్ ఒక సాపలాగా అనమాట, అంతేగాని కార్పెట్ అయితే కాదు. క్వాలిటీ ఏం బాగాలేదు, కానీ చూడడానికి కలర్ బాగుంది. అంటే పూజలప్పుడు కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అదైతే. ఇంకా అది తీసుకోలేదు. నాకు ఇది నచ్చిందండి, ఈ బ్రౌన్ కలర్ది నచ్చింది. పిల్లలకేమో ఈ బ్లూ కలర్ది నచ్చిందనమాట. అయితే ఇంక ఫస్ట్ బ్రౌన్ తీసేసుకుందాం అనుకున్నాను. ఇంకా పిల్లలేమో అమ్మ ఇంట్లో అన్నీ బ్రౌన్సే ఉన్నాయి, chair brown, T V wall brown, ఇట్లా అన్నీ బ్రౌన్స్ బ్రౌన్స్ ఉన్నాయమ్మా, బ్రౌన్ వద్దు అన్నారు. సరే వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే కదా అని చెప్పి ఇంకా బ్రౌన్ వద్దని చెప్పి ఇదిగోండి ఈ బ్లూ కలర్ ఉంది కదా, సో ఈ బూ ఈ బ్లూ కలరు మ్యాట్ అయితే తీసుకున్నాను అనమాట. కార్పెట్ థౌజండ్ రూపీస్కి తీసుకున్నానండి. ఎక్కువ తక్కువ చెప్పండి. ఆన్లైన్లో కూడా చెక్ చేశాను, ఆన్లైన్లో కూడా ఇంచుమించు అంతే ప్రైస్ ఉంది. నా దగ్గర అందులో మూడో వంతు మ్యాట్ ఉందన్నమాట. అది ఫైవ్ హండ్రెడ్కి కొన్నాను నేను, పూజా మ్యాటు. ఇది నా దగ్గర ఉన్న మ్యాట్కి త్రిబుల్ ఉందన్నమాట. అంటే ఇంచుమించు ఫైవ్ బై సిక్స్ అంటాం కదా, సో అంత ఉందన్నమాట. అది ఫైవ్ బై సిక్స్ అనమాట దాని లెంత్. అయితే అది తీసుకున్నాను. ఇంక థౌజండ్ రూపీస్ కాకపోతే యాక్చువల్గా అనుకోలేదు, అనుకోకుండా ఇంక అలా తీసేసుకున్నాను అనమాట. మా వారు ఏదైనా అంటారేమో అని చెప్పేసి కొంచెం కంగారు అయితే ఉండింది. తర్వాత సరేలే ఇంకెప్పటికైనా అవసరమే కదా అని అన్నారు. తను వచ్చిన తర్వాత చూపిస్తే క్వాలిటీ కూడా బాగుంది, వాషబులే కాబట్టి పర్లేదులే అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా పిల్లలు మాత్రం బాగా ఎగ్జైట్ అయ్యారు. అమ్మ ఇప్పుడు వేస్తావా ఇప్పుడు వేస్తావా అని అడుగుతున్నారు. ఇప్పుడు వెయ్యండి రా పూజ అప్పుడు వేస్తానని చెప్పేసి దాన్ని చుట్టేసి లోపలైతే పెట్టేశాను అనమాట. ఇంక ఈ లోపల ఒకవైపు ఇంకా పిల్లలవి యూనిఫామ్స్, మా వారి బట్టలు అవన్నీ ఉంటే ఉదయం నుంచి వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా సండే అంటే ఖచ్చితంగా ఇవన్నీ ఉంటాయండి, పిల్లల యూనిఫామ్స్ కానీ మా వారి బట్టలు కానీ, ఆ తర్వాత ఇంకా సాక్స్లు, లంచ్ బ్యాగ్స్ అవన్నీ ఉతకడం. ప్రతి సండే సండే లంచ్ బ్యాగ్స్ అవన్నీ కూడా ఉతికేస్తానమాట. ఎందుకంటే కొంచెం నల్లగా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా ఎందుకులే అని వాష్ చేసేస్తా. బెడ్షీట్స్ కూడా రెండు మూడు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇవన్నీ ఇవి తీసేసి వాష్ చేశాను కదా ఆల్రెడీ. ఇప్పుడు ఇంకొక బెడ్షీట్ వేసాను, కాకపోతే అవి కూడా వాష్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నేను మర్చిపోయాను యాక్చువల్గా. ఒకటేసారి బూజులన్నీ దులిపిన తర్వాత బెడ్షీట్స్ ఉతుకుంటే బాగుండేది. నేనేం చేసేసానంటే ఫస్ట్ పాత బెడ్షీట్లు తీసి మిషన్లో వేసేసి కొత్తవి అంటే ఉతికిన బెడ్షీట్లు బెడ్ మీద వేసేసాను. ఆ తర్వాత మళ్ళీ బూజులు దులిపిన తర్వాత మళ్ళీ డస్ట్ అంతా పడిపోయింది కదా, మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఆ బెడ్షీట్స్ కూడా వేసేసాను. మొత్తానికి ఉతికిన బెడ్షీట్స్నే మళ్ళీ ఉతికాను అనమాట ఇవాళ. సో ఇలా బట్టలు అయితే ఆరబెట్టేసి ఇంకా క్లీనింగ్ ఉంది, ఫస్ట్ వంట చేసేసి అప్పుడు నెమ్మదిగా చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను బట్టలు ఆరేసేసి.
ఇవాళ ఏంటంటే చేపల పులుసు చేస్తున్నానండి. మొన్న చేపలు తీసుకున్నాను కదా, అవైతే సముద్రం చేపలు ఫ్రై చేసేసాను, కానీ ఈ చెరువు చేప మాత్రం అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఇంక ఇవాళ చికెన్ తేడానికి మా వారు కూడా లేరు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఫిష్ అయితే వండేస్తున్నాను. అయితే చేపల పులుసు చింతపండుతో కాకుండా ఇవాళ మామిడికాయలతో చేస్తున్నాను, అంటే మామిడికాయ గుజ్జుతోటి. ఇంకోటి ఏంటంటే మామూలుగా ఆయిల్ నేను సన్ఫ్లవర్ ఆయిల్లో ఆవాలు వేసుకుంటాం కదా పోపు, ఇవాళ నేను అలా కాకుండా ఆవ నూనెతో చేస్తున్నాను. ఇది నేను ఒక రీల్లో చూశాను అనమాట. బెంగాల్ వాళ్ళు అనుకుంటా, బెంగాలీస్ అనుకుంటా, చేప ఫ్రై కానీ చేప కర్రీ కానీ ఇట్లా మస్టర్డ్ ఆయిల్తో చేస్తున్నారు వాళ్ళు. నాకు అది నచ్చింది, నా దగ్గర ఉందన్నమాట ఆవ నూనె. సో ఆవ నూనెతో అందులో నేను మెంతులు, సోంపు ఉంటుంది కదా, సోంపు ఫ్లేవర్, జీలకర్ర వేయకుండా సోంపు వేశారనమాట వాళ్ళు కూడా. సో ఒకసారి టేస్ట్ ఎలా ఉంటుందో చేద్దాం అని చెప్పేసి చేస్తున్నా. సోంపు అలాగే మెంతులు వేసేసి అది వేగాక చాప్ చేసుకున్న ఉల్లిపాయ వేసేసుకున్నాను. ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు వేసేసాను. కరివేపాకు వేసిన తర్వాత పసుపు, ఆ తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, చింతపండుకి బదులుగా ఇదిగోండి ఇవి మామిడికాయ మనం చాప్ చేసుకొని ఇలా క్యూబ్స్ లాగా స్టోర్ చేసుకున్నాను కదా ఫ్రిడ్జ్లో, అప్పుడు మీకు చూపించాను కదా అవన్నమాట. సో ఆ మామిడికాయ పులుపుని బట్టి కారము ధనియాల పొడి అయితే వేసుకోవడమే. ఫస్ట్ ఏమైందంటే మూడు వేసాను, ఆ తర్వాత నాకు ఎందుకో పులుపు సరిపోయినట్లుగా అనిపించలేదు, అంటే కొంచెం గ్రేవీ రావాలి కదా. ఇదేంటంటే పులుసు పులుసుగా ఉండదు, ఇగురులాగా అనమాట. సో కొంచెం దగ్గరగా ఉంటుంది. ఇంకా పిల్లలు ఎలాగో తినరు, నాకు మా వారికే కాబట్టి, ఇంకా మామయ్య కూడా లేరు కదా. సో ఫ ఇక్కడ ఏంటంటే నేను పులుపు తగ్గింది, ఇంకొక రెండు వేసాను అనమాట. సో దగ్గరికి అనమాట, బాగా ఇగురుగా అయిపోతుంది. సో అదంతా ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఇది పులుసు కాదు చెప్పాను కదా, ఇగురు అనమాట. సో ఫ్లేవర్ చాలా బాగుందండి, మామిడికాయ ఎక్కువ పులుపు లేదు, అలా అని మరీ చప్పగా లేకుండా. ఆ తర్వాత ఆవ నూనెతో చేయడం వల్ల పులుసు మంచి టేస్ట్ బాగుందండి. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే మస్టర్డ్ ఆయిల్ తోటి చేపల పులుసు చేయండి. కొంతమంది చేస్తారు నిజంగానే, పల్లి ఆయిల్తో కానీ ఆవ నూనెతో కానీ చేస్తారు. సో నిజంగానే చాలా బాగుంది ఆవ నూనెతో చేయడం వల్ల. సో ఇంకా అన్నీ వేసేసుకొని లాస్ట్లో వేసింది ఏంటి అంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి చేసి పెట్టుకుంటాను కదా, సో అది ఫిష్ కర్రీ మసాలా అనమాట. అది లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ అలా వేసేసి మూత పెట్టేశాను అంతే. ఇది ఇగురనే చెప్పాలి, ఫిష్ ఇగురు, ఫిష్ పులుసు అయితే కాదు. ఇదిగోండి మొత్తం అంతా ఆ మామిడికాయ పులుపు అదంతా కూడా చేపకు పట్టుకొని, ఓవర్ పులుపు లేదు, ఓవర్ స్పైసీ లేదు, చాలా కమ్మగా ఉందన్నమాట. యాక్చువల్గా ఇలా చేస్తే మా వారికి ఇష్టం, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి. కానీ నేను గరం మసాలా అయితే వేయలేదండి, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు చేపల పులుసులో గరం మసాలా, నాకు నచ్చదు. సో అందుకని నేనైతే వేయలేదు. నేను ఎప్పుడు ఫిష్ మసాలా పొడే వేస్తానన్నమాట, అంటే మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి అనమాట అది. సో అదే వేసేసుకొని నేనైతే ఇంకా ఇంక పని చేయాలి కాబట్టి అన్నం తినలేదు, కానీ చేపల కూర ఉడికిన వెంటనే ఒక రెండు మూడు చేపలు ముక్కలు అయితే తినేస్తానండి నేను, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే తింటాను.
చల్లారిపోయిన తర్వాత ఇంకా నేను తినను కాబట్టి వేడిగా ఉన్నప్పుడు వేసుకొని తినేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. సో పిల్లలకి ఏం పెట్టాను అంటే ఇంకా సాటర్డే రోజు పప్పుచారు చేశాను. సో పప్పుచారు ఉంది, ఇంకా అందుకే అదే పిల్లలకి అది పెట్టేశాను. ఎగ్ కూడా వద్దన్నారు. సో నైట్కి ఎగ్ రోల్ చేసి ఇచ్చాను మళ్ళీ వాళ్ళకి. ఇంక ఇప్పటికి మాత్రం వాళ్ళకి పప్పుచారు ఉంటే అది వేసి పెట్టేశా. ఇంక ఇక్కడేమో క్లీనింగ్ స్టార్ట్ చేశానండి. ఇంకా నా దగ్గర అది లేదండి, బూజు కర్ర లేదు, అందుకని చీపురుతోనే తుడుస్తాను అనమాట. ఇంక మొత్తం అంతా బూజు దులిపేసి ఆ తర్వాత ఇదిగోండి ఇదేంటి అనుకుంటున్నారు కదా, ఇది లాస్ట్ ఇయర్ ఆఫర్లో వచ్చిందండి కుషన్ పిల్లోస్ అనమాట. ఎంతో తెలుసా, seventy nine rupees. Five pillows వచ్చి సెవెంటీ నైన్ రూపీస్ అనమాట. మీషోలో తీసుకున్నాను. ఊరికే అలా చూస్తూ ఉన్నాను అనమాట. అప్పుడు ఏంటంటే సెవెంటీ నైన్ రూపీస్కి ఉంది. నిజంగా సెవెంటీ నైన్ రూపీస్కి వస్తుందా లేదా అని చెప్పేసి ఆర్డర్ పెడితే వచ్చింది. చాలా బాగున్నాయి. వెంటనే నేను ఇంకోటి ఆర్డర్ పెట్టేసి శ్రావణికి మా చెల్లికి కూడా చెప్పాను అనమాట. వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకున్నారు. అదేంటో మేము మేము మొత్తం ఫోర్ సెట్స్ ఆర్డర్ చేసుకున్న వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు దాని ప్రైస్ త్రీ హండ్రెడ్ ఉందన్నమాట ఆ కుషన్వి. అప్పుడు ఎందుకు సెవెంటీ నైన్ రూపీస్కి పెట్టారో నాకైతే అర్థమే కాలేదు. ఫ్రీ డెలివరీ, డెలివరీ ఛార్జెస్ కూడా ఏం తీసుకోలేదు వాళ్ళు, ఫ్రీ డెలివరీ అనమాట. సో అప్పుడే రెండు తెప్పించేసాను పనిలో పని. ఒకటి మాత్రం సోఫా మీద పెడుతున్నాను కదా, గ్రే కలర్లో ఉంటాయి కుషన్వి, కుషన్ పిల్లోస్. ఇంకో సెట్ మాత్రం ఎప్పుడైనా యూజ్ అవుతుంది కదా అని ఓపెన్ చేయలేదు, అలాగే పెట్టేసా. అప్పుడప్పుడు బూజు దులపడం అలా పెట్టేయడం అనమాట. ప్యాకింగ్ కూడా ఓపెన్ చేయలేదు, ఇప్పుడు మీకు చూపిద్దామని ప్యాకింగ్ ఓపెన్ చేసి అలా పెట్టేశాను మళ్ళీ. సో మొత్తం అంతా కూడా నీట్గా బూజు దులిపేసి ఎక్కడ అక్కడ పెట్టేస్తున్నాను. అసలు ఎంత చెత్త అంటేనండి, మా వారు అదేంటో కానీ ఆ చిన్న చిన్న స్లిప్పులు, పేపర్లు, తర్వాత వైర్లు, తర్వాత బైండింగ్ వైర్లు, చార్జర్ వైర్లు, ల్యాప్టాప్లువి అన్నీ అసలు పడేయకుండా అన్నిటిని అలా స్టోర్ చేస్తూనే ఉంటారు. ఎందుకు పడేయచ్చు కదా అంటే ఆ యూజ్ అవుతాయి యూజ్ అవుతాయి అంటారు అనమాట. అన్నీ నేను అన్నీ తీసి బయట పడేయడం, మళ్ళీ అవన్నీ సన్సైడ్ మీదకే వస్తాయి. అసలు అవి ఎక్కడి నుంచి వస్తాయో కూడా నాకైతే అర్థం కావట్లా. ఇంకోటి పిల్లల బుక్స్, అవసరం లేని బుక్స్ ఎన్ని బయట వాళ్ళకి అంటే ఇవి ఉంటాయి కదా ఉల్లిపాయలు, వాళ్ళకి వాళ్ళకి వేసేస్తానే ఉంటాను. ఎందుకంటే ఏం లేదండి, ఇంటి నిండుగా పుస్తకాలు. మా మరిది పుస్తకాలు అయితే ఇప్పటికి కూడా కనీసం ఒక పది బస్తాల పుస్తకాలు అమ్మేము మేము. ఇంకా ఉన్నాయండి, ఇంకా రెండు బస్తాల పుస్తకాలు ఉన్నాయి మేడ మీదే. అవి కాకుండా ఇంకా మా పిల్లల పుస్తకాలు ఇంటి నిండగా ఏమైనా ఉన్నాయి అంటే పుస్తకాలే, మేడంతా పుస్తకాలే అనమాట. ఎన్ని వేస్తున్నా ఈ స్క్రాప్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఎన్ని వేస్తున్నా ఇంకా పుస్తకాలు మాత్రం వస్తూనే ఉన్నాయి. మా వారేమో అవి అవి చేయొద్దు, అవి చాలా కాస్ట్లీ, అవి ఉంచు ఇవి ఉంచు అని చెప్పేసి ఇంకా అలా ఉంచుతారు. ఇంకా మా మరిది అయితే అసలు ఏది వేయనీడు, అన్నీ అలాగే ఉంటాయి.
నేను వచ్చి చూడు గోపి, ఎందుకు ఆ పుస్తకాలన్నీ ఏమైనా ఉంటే పనికిరానివి పడేయొచ్చు కదా అంటే, ఆ చూస్తాను ఉండొదినా అని చెప్పి ఎంచుతాడు. మళ్ళీ అన్ని పుస్తకాలు అలాగే ఉంచేసి ఒక నాలుగు పుస్తకాలు పక్కన పెట్టి ఇవి పడేయలే వదినా అవి ఉంచేయలే అంటాడనమాట. వచ్చిన ప్రతిసారి అలాగే అవుతుంది. ఇంకా రెండు బస్తాలు ఉన్నాయన్నమాట పుస్తకాలు. ఇంకా బాత్రూమ్ సన్సైడ్ మీద ఉన్నాయి అన్నీ. ఎన్ని పుస్తకాలు అసలు ఎక్కడి నుంచి వచ్చే అన్ని పుస్తకాలు ఎక్కడ ఎప్పుడు చదివారయ్యా బాబు అంటాను నేనైతే మాత్రం. సో ఇంకా అలాగా మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇది వచ్చేసి స్టడీ టేబుల్. ఇది మాత్రం మా పెద్దోడు ఎప్పటికెప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాడు, అయినా సరే డస్ట్ వస్తూనే ఉంటుంది. సరే అని చెప్పి ఇంక పనిలో పని ఇది కూడా క్లీన్ చేసేస్తూ ఉన్నాను అనమాట. మెయిన్గా ఇలా మెయిన్ రోడ్డు పక్కన ఉండడం వల్ల ఇది ఒకటండి, ఎక్కువ డస్ట్. మాకు వెంటిలేషన్ కూడా చాలా ఎక్కువ. కిటికీలే కాకుండా కిటికీల పైన కూడా చిన్న చిన్న హోల్స్ వచ్చి ఉండేవి ఉంటాయన్నమాట, వాటిల్లో నుంచి కూడా వచ్చేస్తుంది డస్ట్. ఇప్పుడు ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకెళ్తాం కదా, వేసుకొని వెళ్ళినా సరే బయట నుంచి డస్ట్ అనేది చిన్న చిన్న హోల్స్లో నుంచి వచ్చేస్తాయి. వర్షం కూడా అంతే అన్నమాట. అప్పటికి మేము కార్డ్బోర్డ్స్ అవి ఇవి పెట్టేసి క్లోజ్ చేసేసాము. అయినా సరే ఇంకో కిటికీ కూడా ఉంటుంది. సో ఏదో ఒక హోల్లో నుంచి డస్ట్ మాత్రం అలా వచ్చేస్తూ ఉంటుంది. మొత్తానికి మొత్తం అంతా క్లీన్ చేసేసానండి. ఈ రూమ్ చేయడానికి నాకు టూ టూ థర్టీ అలా అయ్యింది. ఈ రూమ్ క్లీన్ చేశాను. అప్పుడు ఇంక మా వారైతే వచ్చారు. ఇంకా ఒకటేసారి అంత అలసిపోకూడదు కదా అని చెప్పేసి ఇంక మా వారికి అన్నం పెట్టేసి, నేను కూడా ఏదో తినాలి కాబట్టి కొంచెం అన్నం తినేసి ఇంకా నిద్రపోయాము. యాక్చువల్గా చెప్పాలంటే ఒళ్ళు అప్పటికే బాగా అలసిపోయిందండి. ఒకవైపు బట్టలు ఆరేస్తూ ఉన్నాను, ఒకవైపు కిచెన్ కూడా పనిలో పని ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నాను కొంచెం కొంచెం. అంటే డీప్ క్లీనింగ్ కాదు కానీ పై పైన క్లీన్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత చిన్న రూమ్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా ఫోర్ ఓ క్లాక్కి ఎవరో తట్టి లేపినట్టు మెలకువ వచ్చింది, అమ్మో క్లీనింగ్ ఉందని చెప్పి మళ్ళీ ఫోర్కి లేచి స్టవ్ మీద టీ పెట్టేసి మా వారికి మా వారికి ఏమో టీ, పిల్లలకి ఏమో పాలు, స్నాక్స్ ఏం చేయలేదు, చాకోస్ ఇచ్చేద్దాంలే పాలు చాకోస్ అని చెప్పి స్టవ్ మీద అవి పెట్టేసి ఇంక ఇక్కడైతే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. మా వారైతే ఎందుకు ఒకటేసారి అంత క్లీన్ చేస్తూ ఉన్నావు, నేను చేస్తానులే అన్నారు. కానీ ఏంటంటే దీపాలు పెట్టిన తర్వాత క్లీన్ చేయకూడదు కదండి, ఆరు ఆరు అయిపోతే. అందుకని లెగమంటేనేమో లెగట్లేదు. సరేలే అని చెప్పేసి ఇంకా నేనే, నాకు ఏదైనా పని ఉంది అంటే నేను ఎవరి కోసం వెయిట్ చేయను, నా పని నేనే చేసేసుకుంటాను. కానీ చేసేసిన తర్వాత మా ఆయన అయితే తిడతా ఉన్నారనమాట, చేసేస్తావు మళ్ళీ రెండు రోజులు ఒంట్లో బాగాలేదని పడుకుంటావు, ఎందుకు నేను చేస్తాను కదా, హెల్ప్ తీసుకొని చేసుకోవచ్చు కదా అని చెప్పి అలా అయితే బెడ్రూమ్ క్లీన్ చేసేయమని <laughs> చెప్పాను. పెద్ద బెడ్రూమ్, మా బెడ్రూమ్ ఉంటుంది కదా అది. సో పక్క రోజు చేయమని చెప్పాను కానీ లేదు నాకు లీవ్ పెట్టడానికి కుదరదని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా పక్క రోజు మండే రోజు ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. మండే రోజు ఇంక కంప్లీట్గా మొత్తం క్లీనింగ్ అనమాట. అంటే మొత్తం అంతా క్లీన్ చేసేసి, ఇల్లంతా మాప్ పెట్టేసి, బాత్రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసి, మ్యాట్లన్నీ ఉతికేసి, పూజ మందిరం అంతా కూడా ఇంకోసారి మొత్తం క్లీన్ చేసేసి, దేవుడి సామాన్లు అన్నీ తోమేశాను. అయితే వెండి సామాన్లు ఉన్నాయండి క్లీన్ చేయడానికి. నాకు అది తలుచుకుంటేనే ఏడుపు వస్తుంది. ఎందుకో దేవుడివి ఇత్తడి సామాన్లు తోమేయగలను కానీ ఈజీగా ఇవి ఉంటాయి కదా, వెండి సామాన్లు మాత్రం అంటే చాలా టిప్స్ యూట్యూబ్లో చెప్తూనే ఉంటారు, ఏవేవో అవి చెప్ అవి వాడితే తెల్లగా వస్తాయి అని చెప్పి. కాకపోతే నాకు ముందు అవి క్లీన్ చేస్తే చేతులు కట్ అయిపోతాయి. నాకు ఒక ఐడియా వచ్చింది, డిష్ వాషర్లో పెడదామా అని చెప్పి. కానీ డిష్ వాషర్లో ఎంగిల్ సామాన్లు పెడతాం, పూజ సామాన్లు పెట్టకూడదు కదా అని చెప్పి మళ్ళీ కామ్గా అయిపోయాను అనమాట. సో ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు ఎంత అంటే తెల్లగా స్టీల్ సామాన్లు చాలా మెరుస్తూ వస్తాయి కదా, ఇత్తడి ఇత్తడి సామాన్లు ఇలా వెండి సామాన్లు కూడా మెరుస్తూ వస్తాయో లేదో ఒకసారి చూద్దామని ఆలోచన అయితే వచ్చింది. కానీ వద్దులే అని చెప్పి మళ్ళీ కామ్గా అయిపోయాను అనమాట. సో ఇంక మొత్తం అంతా ఇలా క్లీన్ చేస్తూ ఉన్నానండి. హాల్లో మెయిన్గా ఈ టీవీ యూనిటే అనమాట. ఈ టీవీ ఈ టీవీ వాల్ కొంచెం ఆ వాల్ పైన అంతా కొంచెం క్లీన్ చేసేస్తే చాలు. మిగతాదంతా కూడా నార్మల్గా ఇల్లు తుడిచేటప్పుడు కూడా చీపురుతోటి కొంచెం బూజు అది దుల్ దులిపేస్తూనే ఉంటానులేండి. ఫ్యాన్ కూడా మొన్నే క్లీన్ చేశారు, అంత ఎక్కువ డస్ట్ లేదు. కాకపోతే ఫ్యాన్ రెక్కలు మాత్రం కొంచెం నల్లగా ఉన్నాయి, ఎందుకంటే ఆ ఫ్యాను వైట్ కలర్లో ఉంటుంది కాబట్టి ఎంత తుడిచినా సరే కొంచెం బ్లాక్ కలర్లో అట్లా ఉందన్నమాట. ఇంక మొత్తం ఈ మ్యాట్లు ఇవన్నీ తీసేసి వాష్ చేస్తూ ఉన్నా. ఫ్లవర్ వాజెస్ కూడా కడగాలి. ఇంక ఇప్పుడైతే టైం లేదు, ఓపిక కూడా లేదు నాకు. ఫ్లవర్ వాజెస్ అన్నీ కూడా పక్కన పెట్టేసా, అవన్నీ కూడా ఒకసారి సోప్ వాటర్లో వేసేసి కడగాలి. ఇంకా మంగళవారం పూట ఇంకా క్లీనింగ్ పనులు అయితే ఏమి పెట్టుకోను, ఇంకా నార్మల్గా పూజ అయితే చేసేసుకుంటాను కదా. మంగళవారం ఇలా కడిగేవి తుడిచేవి పెట్టకూడదు కాబట్టి పూజా మందిరం మాత్రం క్లీన్ చేసేసానులేండి, సో అదేం ప్రాబ్లం కాదు. ఇంకా మా వాళ్ళైతే లేచారండి, వాళ్ళకైతే చాకోస్ ఇచ్చేసాను, మా వారికైతే టీ ఇచ్చాను. ఇంక మా చిన్నోడు అలా తిరుగుతూ ఉన్నాడు అటు ఇటు, అమ్మ ఏమైనా హెల్ప్ చేయాలా అని చెప్పి. మా పెద్దోడేమో అవి అందిస్తూ ఉన్నాడు అనమాట. మీరేం హెల్ప్ చేయొద్దురా అని చెప్పాను, ఎందుకంటే వాళ్ళు చేసే హెల్ప్ ఏమి ఉండదు. కాకపోతే డస్ట్లో తిరగకుండా ఉంటే చాలు, ఒక దగ్గర కూర్చోండి, ఇల్లంతా అటు ఇటు తిరిగేసి మొత్తం అంతా అడుగులు అంటే కొంచెం ఆ డస్ట్ అది కింద పడుతుంది, అడుగులన్నీ వేసేసి ఎలా పడితే అలా తిరగకుండా ఉంటే చాలు, ఒక దగ్గర ఉండండి, ఒక మేడ మీదనో లేదా ఒక రూమ్లో ఉండండి చాలు అని చెప్పాను. అది తిరుగుతూనే ఉంటాడండి వీడు, అదేంటో కానీ. ఆ తర్వాత ఇంక మొత్తం అంతా సో క్లీన్ చేసేసి ఇవి ఉంటాయి కదా సోఫా మీద అంతా కూడా డస్ట్ పడిపోయి ఉంటుంది కదా, సో ఆ రూమ్లో బెడ్షీట్స్, ఆ తర్వాత ఈ రూమ్లో ఈ అంటే హాల్లో ఈ సోఫా కవర్సు, తర్వాత టీపై మీద కవరు, ఇంకా అవన్నీ తీసేసి వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తా ఉన్నా. మా వారు మాత్రం ఎంచక్కా టీ తాగేసి అయిపోయిందా చేసేసావా అని అడుగుతూ ఉన్నారు. ఇంకా అవన్నీ తీసేసి మిషన్లో అయితే వేస్తున్నాను. ఇల్లంతా ఇంకొకసారి నీట్గా చీపురుతో తుడిచేసాను. మాప్ అయితే పెట్టలేదు, ఎందుకంటే ఒకటేసారి బెడ్రూమ్ ఉందన్నమాట, పెద్ద బెడ్రూము. సో మండే రోజు బెడ్రూమ్ కూడా క్లీన్ చేసేసి అప్పుడు ఒకసారి ఇల్లంతా నీట్గా కడిగేద్దాంలే అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. అంటే మెట్లు, ఆ తర్వాత అంతా ఆ మేడ, ఆ బాల్కనీ అంతా కూడా మండే రోజు క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి సిక్స్ అవ్వకముందే మొత్తం అంతా క్లీన్ చేసేసానండి. అంటే సిక్స్ అయిన తర్వాత క్లీన్ చేయకూడదు అంటారు కదా, సో అందుకోసం అనమాట. సో అదేనండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. ఇవాళ పెద్దగా రెసిపీస్ అయితే ఏం షేర్ చేయలేకపోయాను. నైట్ ఎగ్ రోల్స్ చేశాను కానీ ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు, అలసిపోయాను అప్పటికే. సో అదనమాట ఇంక ఇవాళ vlog. So just cleaning vlog ఒకటే పెట్టా, మీకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది కదా అని చెప్పి. So okay friends, bye.